నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు Mega9 Bhakthi ద్వారా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. కారణం ఏమిటంటే ఈ మధ్యకాలంలో మేము చేసిన ఒక వీడియో చాలా వైరల్ అయింది, మీ నుంచి మంచి స్పందన వచ్చింది. అందుకు మీకు నిజంగా కృతజ్ఞతాభివందనాలు. ఇక చేయబోయే కార్యక్రమాల మీద మాకు ఉత్సాహం పెరగాలి అన్నా లేదా మీ నుంచి మేము సలహాలు సూచనలు ఖచ్చితంగా కోరుకుంటూ ఉన్నాం. ఎలాంటి కార్యక్రమాలు మీరు చూడాలనుకుంటున్నారు, లేదా మీకేమైనా ధర్మ సందేహాలు ఉన్నాయా, ఈ పని ఈ విధంగానే చేయటం వల్ల ఏమిటి లాభం, ఇలాంటి ప్రశ్నలు ఏవైనా మీ మనసులో ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. లేదా రఘుప్రియ గారిని మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు, స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం వల్ల. ఇక ఈరోజు కొన్ని ముఖ్యమైన విషయాలు, అందులోనూ లాస్ట్ టైం ఒక కాలి వేలు గురించి చాలా మీ నుంచి మంచి స్పందన రావడం వల్ల నాకే అనిపించింది చేతి వేళ్ళు ఎలా ఉంటే బాగుంటుంది అని. At the same time numbers గురించి కొన్ని విషయాలు మాట్లాడటం జరిగింది. వీడియో ఉంది మన ఛానల్లో, చూడండి. అదేవిధంగా వారాలకి సంబంధించి ఎలాంటి వారాల్లో పుడితే ఎలాంటి లక్షణాలు ఉంటాయి, ఎందుకు వాళ్ళకి ఆ లక్షణాలు వస్తాయి, అంతేకాకుండా ధనప్రాప్తి నిరంతరం మనకి ధనప్రాప్తి కలగాలి అంటే మనం చేసే తప్పులు ఏమిటి, ఎలాంటి కలలు రావటం వల్ల మనకి ధనప్రాప్తి కలుగుతుంది, ఇలాంటి అనేక విషయాలు ఈ రోజున మాట్లాడబోతున్నాను. తప్పకుండా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నమస్కారం అండి.
నమస్తే అండి.
రఘుప్రియ గారు, ఆదివారం మొదలు మంగళవారం వరకు అయిపోయింది. ఇక బుధవారం సంగతి నాకైతే చాలా ఇంట్రెస్టింగ్ అసలు. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి బుధవారం వాళ్ళని చూస్తున్నాను కాబట్టి is it right or wrong అనేది నాకు తెలుస్తుంది కదా.
అవునా? హ్మ్. అవును.
ఎలాంటి లక్షణాలు ఉంటాయి వాళ్ళల్లో, అట్ the same time వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మీరు అన్నట్టుగా పరిహారాలు, చక్కగా వాళ్ళకి కలిసి వచ్చే నెంబర్స్, ఇవన్నీ కూడా చెప్పండి బుధవారం పుట్టిన వాళ్ళకి.
తప్పకుండా. అయితే బుధవారం పుట్టిన వాళ్ళకి గ్రహాధిపతి బుధుడనమాట. చాలా చాలా ఇంటెలిజెన్స్ వీళ్ళనమాట. కమ్యూనికేషన్‌లో కానీ, లేదా వాళ్ళ బుద్ధిలో కానీ మంచి తెలివితేటలు ఉంటాయన్నమాట. అయితే వీళ్ళది లాజికల్‌గా ఉంటాయి వీళ్ళది. అంటే ఇప్పుడు మనం ఏదైనా ప్రశ్న వేసినా కానీ వాళ్ళకి కరెక్ట్‌గా నిజమే కదా అన్నట్టుగా ఉంటారు వీళ్ళు. చూడ్డానికి చక్కగా పుష్టిగా, సౌష్ఠవంగా, అందంగా, చక్కగా ఉంటారు. తెలివితేటలతో ఉంటారనమాట. అయితే వీళ్ళ ఐక్యూ లెవెల్స్ ఎప్పుడూ ఒకే స్థితిలో ఉంటాయి. ఒకే గీతలో ఉంటాయి. తగ్గడాలు, పెరగడాలు అలాంటివేమి ఉండదనమాట.
రైట్.
అయితే వీళ్ళు ఎక్కువగా లెక్కల్లో రాణిస్తారు వీళ్ళు. ఇప్పుడు మనకి ఎవరైతే మనకి చూస్తుంటాం పిల్లల్లో, వీళ్ళు చాలా బాగా చేస్తున్నారు అంటే బుధవారం నాడు పుట్టుంటాడు అని అంటుంటారు సాధారణంగా. అంటే లెక్కలు వాళ్ళకి అన్ని సబ్జెక్ట్స్‌లో కల్లా వీళ్ళకి లెక్కలు ఎక్కువగా ఇష్టం అంటే ఇష్టం ఉంటుంది.
ఓకే, మ్యాథ్స్ ఎక్కువ ఉంటుంది.
అయితే వ్యాపారంలో వీళ్ళు అగ్రగణ్యులుగా ఉంటారు. టాప్ లెవెల్‌లో ఉంటారు. ఏ వ్యాపారం చేసినా వీళ్ళకి సక్సెస్ అయిపోతుంటుంది. తర్వాత వీళ్ళు మాట్లాడేటప్పుడు ఇప్పుడు చూడండి, మోటివేషన్ స్కిల్స్ ఉన్నవాళ్ళు, సభల్లో మాట్లాడేవాళ్ళు వీళ్ళకి టాకింగ్ పవర్ చాలా ఎక్కువగా ఉంటుంది.
రైట్.
అవతల వాళ్ళని మంత్రముగ్ధుల్ని చేసేస్తారనమాట. మాట్లాడారు అంటే ఏ సబ్జెక్ట్లోంచి ఏ సబ్జెక్ట్లోకైనా వీళ్ళు ఆలవోకగా వెళ్ళిపోతారు.
వెళ్ళగలుగుతారు.
అది రీజన్గా కూడా ఉంటుందన్నమాట.
రైట్.
తర్వాత ఏంటంటే వీళ్ళలో మంచి హాస్య ఉంటుంది. వాళ్ళ కంపెనీ అందరూ ఇష్టపడతారనమాట.
ఓకే.
చక్కగా మాట్లాడించడం, ఆ మాట్లాడే దాంట్లో హ్యూమరస్ ఉండడము, చలోక్తిగా ఉండడము, వాళ్ళని చూస్తే అట్రాక్ట్ అయ్యి వాళ్ళతో ఉంటే బాగుండు, మరొక 2 నిమిషాలు మాట్లాడితే బాగుండు అన్నట్టుగా అనిపిస్తుంటుంది. తర్వాత స్నేహపూర్వకమైన స్వభావం ఉంటుంది. ఎక్కడ వీళ్ళకి గొడవలు ఉండడం కానీ అట్లాంటి మనస్తత్వం ఉండదు. ఏదైనా వీళ్ళ మీద అన్నా కానీ వాళ్ళు ఏం చేస్తారంటే, ఆ సరేలే నా ఫ్రెండే కదా, నాకు తెలిసిన వాళ్ళే కదా అన్నట్టుగా ఆ జాత శత్రువులు సర్దుకుని పోయే గుణాలు కలిగి ఉంటారనమాట.
ఓకే. అజాత శత్రువులు.
తర్వాత ఏంటంటే వీళ్ళు ఏ జాబుల్లో వీళ్ళు షైన్ అవ్వగలుగుతారు అంటే డేటా అనాలిటిక్స్ దాంట్లోనూ, తర్వాత ఐటీలోను, అకౌంట్స్లోను, తర్వాత మీడియాలోను వీళ్ళు బాగా షైన్ అవుతారు. ఈ జాబ్స్ ఎంచుకుంటే కనుక చక్కని పేరు ప్రఖ్యాతలు వస్తాయి.
రైట్.
అయితే వీళ్ళ బలం ఏంటంటే కనుక వీళ్ళ బలమే బుద్ధి. వీళ్ళు డబ్బులు క్యారీ చేయక్కర్లేదు, ఏమీ క్యారీ చేయక్కర్లేదు. ఆల్ ఆఫ్ సడన్గా వీళ్ళని అర్ధరాత్రి అడవిలో వదిలేసినా కానీ బుద్ధి చాకచక్యంతో వాళ్ళు చక్కగా నెట్టుకుని వచ్చేస్తారనమాట. అంత చతురులు, అంత బుద్ధిమంతులు, బుద్ధి కలిగిన వాళ్ళు అనమాట. అయితే వీళ్ళకి సమాధానం చెప్పే శక్తి కూడా ఉంటుంది. ఏ అంశంలోనైనా, అంటే సమాధానం చెప్పడం అంటే ప్రశ్నకి ఆన్సర్ చెప్పడం అని కాదు, ఒక సమస్యకి సమాధానం చెప్పి సాల్వ్ చేసుకునే గుణాలు వీళ్ళల్లో చాలా ఎక్కువగా ఉంటాయి.
సమాధానం. ఓకే.
అయితే ఆల్ ఆఫ్ సడన్గా అవుతారు.
పెద్ద మనుషులు అవుతారు ఆల్ ఆఫ్ సడన్గా.
తర్వాత వీళ్ళలో వ్యాపార నైపుణ్యం, స్కిల్స్ ఎక్కువగా ఉంటాయన్నమాట.
ఓకే.
తర్వాత వీళ్ళ బలహీనతలు కూడా ఇవే. ఏవైతే బలాలో అవే వాళ్ళ బలహీనతలు అనమాట.
అవే బలహీనత.
మ్యాథ్స్లో టాపర్గా ఉంటారు కదా, మిగతా వాళ్ళు చూడలేక వీళ్ళకి బ్రెయిన్కి సంబంధించినటువంటి ఇబ్బందులు కలగజేస్తారు. ఆ బ్రెయిన్కి సంబంధించిన ఇబ్బందులు ఎలా అంటే, వీళ్ళు తొందరగా అంటే స్నేహపూర్వకంగా ఉంటారు కదా, పదే పదే వీళ్ళని డిమోట్ చేయడం వల్ల వాళ్ళలో ఆ తెలివితేటలు సన్నగిల్లిపోతాయి. అంటే నువ్వేమీ చేయలేవు, నువ్వెందుకు పనికిరావు, ఇట్లాగా వాళ్ళని కిందకి లాగేసే తత్వం ఉంటుంది. అలా చేస్తే కనుక వీళ్ళు మళ్ళా కోలుకోవడానికి చాలా టైం పడుతుంది.
ఓకే. ఓకే.
తర్వాత వీళ్ళు ఎక్కువగా అస్పష్టమైన నిర్ణయాలు తీసుకుంటారు. క్లారిటీ ఉండదు నిర్ణయాలలో.
రైట్.
తొందరగా ఎవరేమన్నా సరే అయితే ఓకే అనేసి అప్పటికప్పుడు ఫాస్ట్ నిర్ణయాలు తీసేసుకోవడము వీళ్ళ బలహీనత అవుతుంది. వీళ్ళ బలాలు ఏవో అవే వీళ్ళ బలహీనతలు.
రైట్. బలహీనతలు కూడా.
అది అయితే వీళ్ళకి దిష్టి తొందరగా తగలదు. తగిలితే కనుక చాలా ఇబ్బంది పెడుతుంది. అది బ్రెయిన్కి ఇబ్బంది పెట్టేటట్టుగా వస్తుంది. తర్వాత వీళ్ళకి వచ్చే అనారోగ్యాలు, రుగ్మతలు ఏంటంటే కనుక బ్రెయిన్కి ఎక్కువ వస్తుంది. మూడ్స్ అంటే వీళ్ళకి బుర్రకి సంబంధించిన ఒత్తిడి ఎక్కువ తీసుకుంటూ ఉంటారు.
ఓ
తొందరగా డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. వాళ్ళని కనిపెట్టుకుంటూ ఉండాలి.
అయ్యో. ఓకే.
ఎంత టాప్లోకి వెళ్ళిపోతారంటే సూసైడ్ టెండెన్సీలోకి వెళ్ళిపోతారు.
అయ్యో.
చాలా ఇబ్బంది అవుతుంది. ఆ విషయంలో కుటుంబ సభ్యులు కానీ, ఉద్యోగం చేస్తున్న వాళ్ళు కానీ, వీళ్ళ ఎవరైతే ఉంటారో వాళ్ళు వీళ్ళని జాగ్రత్తగా కనిపెట్టుకుంటూ ఉండాలన్నమాట.
ఓకే.
అయితే వీళ్ళకి దిష్టి తీసే విధానం ఎట్లా ఉంటుంది అంటే కనుక, ఉడికిన అన్నం తీసుకుని, ఉడికిన అన్నము ఆకుపచ్చ బట్టలో తీసి వీళ్ళకి కనుక దిష్టి తీసినట్టయితే కనుక తొలగిపోయే అవకాశం ఉంటుంది.
దిష్టి. ఓకే.
లేదు ఇంకొక ప్రక్రియ ఏంటంటే కనుక, ఆ అన్నంలో ఉడికిన అన్నం పై పైన ఉడికిన అన్నం తీసేసి వీళ్ళ చేత్తోనే ఏదైనా ఒక జంతువుకి పెట్టినట్టయితే, పక్షికి కానీ జంతువుకి కానీ దిష్టి పోయే అవకాశం కనబడుతుంది అనమాట.
ఓకే. ఓకే.
వీళ్ళు చాలా సున్నిత మనస్కులు.
ఇక రైట్. రైట్. ఇక నెంబర్స్ విషయం చెప్పండి. ఏ నెంబర్స్ వీళ్ళకి కలిసి వస్తుంది?
వీళ్ళకి 5 నెంబర్ కలిసి వస్తుంది అనమాట.
5.
5 5 నెంబర్ కలిసి వస్తుంది.
సో అబ్బా, మంచి నెంబరు. ఓకే.
తర్వాత వీళ్ళు ఎక్కువగా పూజించవలసిన దైవము గణేశుడు అనమాట. గణపతిని ఎక్కువగా పూజించాలి.
ఓకే.
గణపతిని పూజిస్తే వీళ్ళకి ఇంకా ఎక్కువగా షార్పు లేకుండా షార్పుగా ఉండే అవకాశాలు ఉంటాయి.
విఘ్నాలు ఏవి లేకుండా అన్నీ హ్యాపీగా వెళ్ళిపోతారు. రైట్.
తొందరగా షింక్ అవ్వకుండా ఉంటారన్నమాట.
రైట్.
మనసుని దృఢంగా పెట్టుకోగలగాలి.
సో బుధవారం కూడా చాలా బాగుంది. కొన్ని విషయాల్లో జాగ్రత్తలు పడాలి. మీరు చూస్తున్నారు కదా బుధవారం పుట్టిన వాళ్ళు ఎంతవరకు మ్యాచ్ అయింది ఈ వీడియోతో. కొంతమందికి మ్యాచ్ కాకపోవచ్చు. యూనివర్సల్గా అసలు బుధవారం పుట్టిన వాళ్ళు ఏ విధంగా ఉంటారు అని చెప్పే క్రమమే ఇలాంటి వీడియోస్ అన్నీ కూడాను. పర్టికులర్గా ఒక్కళ్ళకి సంబంధించి ఇప్పుడు ఎవరైనా ఒక కామెంట్ చెప్పారనుకోండి, నేను కూడా కొన్ని కొన్ని కామెంట్స్ చదివినప్పుడు ఏమనిపిస్తుందంటే మాకెక్కడా మ్యాచ్ కాలేదే, మీరు బుధవారం పుట్టిన వాళ్ళకి ఇలా ఉంది అంటే, మీ జాతక రీత్యా మీ జాతకంలో దోషాలు కానివ్వండి, మీరు పుట్టిన టైం కానివ్వండి, ప్లేస్ ఆఫ్ బర్త్ కానివ్వండి, అందులో చాలా ఉంటాయి జ్యోతిష్య రీత్యా. అవి ఒకసారి పరిశీలించుకుంటే మీలో లోపం ఎక్కడ ఉంది అనేది తెలుస్తుంది. సో అది ఒక్కసారి గమనించగలరు. అట్ the same time అందరూ బుధవారం పుట్టిన ప్రతి ఒక్కళ్ళకి నార్మల్గా ఉండే లక్షణాలకు సంబంధించిన వీడియో ఇది. సో ఎంతవరకు మ్యాచ్ అయింది ఆ విషయం తెలియజేయండి. మీ ఫ్యామిలీలో ఎవరన్నా ఉన్నారా, నిజంగా ఇలాంటి లక్షణాలే కనిపించాయి మీకు? ఈ విషయాలన్నీ కూడా మాతో షేర్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం గురువారానికి సంబంధించి. నమస్తే.